పాత్రికేయ మిత్రులందరికీ నా నమస్కారాలు తెలియజేస్తూ, ఇవాళ ఉరవకొండలో జరిగేటువంటి నందమూరి తారక రామారావు గారు విగ్రహ ప్రతిష్ట ఆ ఆవిష్కరణకి నేను ఇక్కడికి రావడం అనేది నేను చాలా గౌరవంగా భావిస్తున్నాను. నందమూరి తారక రామారావు గారు పరమపదించి ఇరవై ఎనిమిది సంవత్సరాలు అవుతున్నప్పటికీ కూడా నేటికి సైతం ప్రతి ఒక్క తెలుగువాడు వారి హృదయ పీఠిక మీద వారిని ప్రతిష్ఠించుకుని ఆరాధిస్తున్నారంటే వారి యొక్క గొప్పతనం ఏమిటో మనందరికీ కూడా అర్థమవుతుంది. నందమూరి తారక రామారావు గారు ఒక వ్యక్తి కాదు, ఒక ప్రభంజనం అని చెప్పి మనమందరం కూడా గుర్తించాలి. తెలుగు చలనచిత్ర పరిశ్రమలో వారు ఉన్నన్ని రోజులు కూడా మరి అక్కడ ఉన్నటువంటి పరిశ్రమలో ఉన్నటువంటి యాక్టర్స్ కావచ్చు, వారందరికీ గౌరవాన్ని ఇనుమడింపజేసే విధంగా వారి వ్యవహార శైలి ఉండేదని చెప్పి అందరూ కూడా కొనియాడేటువంటి వారని మనకు తెలియడం మాత్రమే కాకుండా అన్నితర సాధ్యమైనటువంటి పాత్రల్లో పోషించారు అని చెప్పడం కాదు, జీవించారు అని చెప్పి చెప్పడం అది చాలా సమంజసంగా ఉంటుంది. ఎందుకంటే నేటికి సైతం కళ్ళు మూసుకుని రాముడు కృష్ణుడు అని కనుక మనం స్మరించుకున్నట్లయితే మన కళ్ళ ముందు సాక్షాత్కరించేది ఆ నందమూరి తారక రాముడి రూపమే. నాయకుడుగా అందరినీ కూడా మనం సంతృప్తి పరచవచ్చు, కానీ ప్రతి నాయకుడుగా సైతం రావణాసురుడు కావచ్చు, దుర్యోధనుడు కావచ్చు, ఆ పాత్రలో సైతం ప్రేక్షకుల్ని అలరింపజేశారంటే అది నందమూరి తారక రామారావు గారి గొప్పతనం అని చెప్పి మనం గమనించాలి. చలనచిత్ర రంగంలో మాత్రమే కాకుండా రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత కూడా సంక్షేమం అంటే ఏమిటో మరి తెలుగు ప్రజలకి చవి చూపినటువంటి వారు నందమూరి తారక రామారావు గారు. రెండు రూపాయలకి కిలో బియ్యం కావచ్చు, పక్కా గృహ నిర్మాణం కావచ్చు, జనతా వస్త్ర పథకం కావచ్చు, పేదవాడి యొక్క అవసరాల్ని గుర్తించి రాజకీయాన్ని అది అధికారం కోసం కాదు కానీ సేవా మాధ్యమంగా ఏ విధంగా వినియోగించుకోవాలో నందమూరి తారక రామారావు తారక రామారావు గారు రాజకీయ అందరికీ కూడా తెలియజేసినటువంటి నేపథ్యం. ఆ మహనీయుణ్ణి ఇవాళ స్మరించుకుంటూ వారి విగ్రహ ఆవిష్కరణ ఈ కార్యక్రమంలో పాల్గొనడం అది నా పూర్వజన్మ సుకృతంగా నేను భావిస్తున్నాను. ఇందాక నేను చెప్పినట్లుగా వారు సంక్షేమం అన్న పదానికి సరికొత్త నిర్వచనం, ఆ సంక్షేమ పథకాలు వారు ప్రవేశపెట్టి వారి సంకల్పం ఎంత గట్టిగా ఉన్నదో మనకు అర్థమవుతుంది. నేటికి సైతం రాష్ట్ర స్థాయిలో కావచ్చు, జాతీయ స్థాయిలో కావచ్చు, వాటిని పేరు మార్చినా కూడా యథావిధిగా కొనసాగించేటువంటి పరిస్థితి వాళ్ళ దేశంలో రాష్ట్రం మనం చూస్తున్నాం.
క్యాంపెయిన్ ఏ రకంగా ముందుకు
నేను నందమూరి తారక రామారావు గారి కార్యక్రమానికి వచ్చానండి, రాజకీయాలు వద్దు. Thank you, thank you, thank you, thank you.